హాయ్ అండి, 5 ప్లాంక్లో చేయగలిగే మంచి ఎక్సర్సైజ్ చూపిస్తాను. ఫస్ట్ మీరు ప్లాంక్లో ఉండాలి. ప్లాంక్లో మీ నీ ట్యాప్స్ చేస్తూ ఉండాలి. మీ నీని ఎల్బోకి ట్యాప్ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు ఎంత చేయగలిగితే అంత. సెకండ్ వన్ వచ్చి సేమ్ ప్లాంక్లోనే ఉండి ఈసారి ఆపోజిట్ సైడు మీ నీ ట్యాప్ చేయాలి. ఇది కూడా మీరు ఎన్నిసార్లు రిపీట్ చేయగలిగితే అన్నిసార్లు ఒక 20 to 30 times చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. సో థర్డ్ వన్ ఏంటంటే ప్లాంక్లోనే ఉండి మీరు షోల్డర్ ట్యాప్ చేయాలి. సో రైట్ షోల్డర్ని లెఫ్ట్ హ్యాండ్తో, లెఫ్ట్ షోల్డర్ని రైట్ హ్యాండ్తో కొన్నిసార్లు రిపీటెడ్గా ట్యాప్ చేస్తూ ఉంటే బెల్లీకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. సో ఫోర్త్ వన్ వచ్చి ఏంటంటే మీరు రైట్ లెగ్ని రైజ్ చేయాలి, లెఫ్ట్ లెగ్ని. సో ఈ లెగ్ రైజెస్ కూడా మీరు ఒక 20 to 30 చేసుకోవచ్చు. సో నెక్స్ట్ పుషప్స్ మీరు ఎన్ని చేయగలిగితే అన్ని చేసుకోండి. సో ఇవన్నీ చేయడం వల్ల మీకు హ్యాండ్ మజిల్ స్ట్రెంగ్త్ కూడా బాగా పెరుగుతుంది. Thank you for watching.